ఒక్కొక్కరు ఒక్కొక్క పనికే పరిమితం అవుతాం. నేను ముఖ్యమంత్రికే పరిమితం అవుతాను, లేకపోతే అట్ బెస్ట్ పార్టీ అధ్యక్షుడిగా, మంచి పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తాను. మిగిలిన అన్ని విషయాలు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆవిడ ఎక్కడా లోటు లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు. దాని పర్యవసానమే మీరు చూస్తే ఇటీవల లండన్లో రెండు ప్రెస్టీజియస్ అవార్డ్స్ రెండు ది- వచ్చాయి. డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు. ప్రజాసేవ, సామాజిక ప్రభావ రంగాల్లో ఆమె చేస్తున్న కృషికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ ఐఓడి ప్రదానం చేశారు. రెండు, హెరిటేజ్ ఫుడ్ సంస్థకు కార్పొరేట్ గవర్నెన్స్ లో ఇచ్చిన Golden Peacock Award for Excellence in Corporate Governance two thousand twenty five. ఈ రెండు అవార్డులు కూడా ఒకటి పర్సనల్ గా, రెండు vice chair chairperson M D Heritage Foods కింద రెండు వచ్చాయి. ఇలాంటి సమర్థవంతమైన వ్యక్తి ఆలోచించినప్పుడు ఆవిడలో నేను ఎప్పుడూ చూస్తాను, ఎప్పుడూ డిస్సాటిస్ఫాక్షన్, ఏదో చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా బాగా చేయాలని ఆలోచన ఆవిడకి ఎప్పుడూ ఉంది. నాతో కూడా చాలాసార్లు డిస్కస్ చేశారు. ఎడ్యుకేషన్ ని ఒక వర్టికల్ గా, దీన్ని లాజికల్ గా తీసుకుపోవడానికి రాబోయే రోజుల్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు. One of the best vertical గా, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్ గా ఈ ఎడ్యుకేషన్ తయారు చేసే బాధ్యత భువనేశ్వరి గారు తీసుకుంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.